Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రావణి, నేనైతే సూపర్గా ఉన్నాను. మా సైడ్ అయితే వర్షాలు కంటిన్యూ పడుతున్నాయి. సో ఇక్కడ వర్షాలు కంటిన్యూ పడ్డాయంటే గుత్తి నుంచి jonnagiri గ్రామానికి కంపల్సరీ అందరూ వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే అక్కడ vajralu దొరుకుతాయన్నమాట. సో ప్రతి ఒక్కరు వెళ్తారు. సో మేము కూడా చూద్దాము ఎలా జరుగుతుంది ఏంటి అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాను నేను. సో చాలామంది వచ్చారు, అస్సలకి ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. మీకంతా వీడియోలో చూపిస్తా చూడండి. చాలామంది vajralu వెతకడానికి దూర దూర ప్రాంతాల నుండి వచ్చారనమాట.
ఇక్కడున్న వెహికల్స్ చూసారా ఫ్రెండ్స్, ఈ వెహికల్స్తోనే చాలామంది జనాలు వచ్చారు vajralu వేరడానికి. నాకైతే రియల్గా షాక్ అయిపోయాను, ఇంత జనాలు వస్తారని అస్సలు అనుకోలేదు. అది కూడా బాగా చదువుకున్న స్టూడెంట్స్, యూత్ మొత్తం వచ్చారనమాట. ఎవరే కానీ కొంచెం కూడా మోమాటం సిగ్గుపడుకోకుండా ప్రతి ఒక్కరూ చాలా ఇంట్రెస్ట్గా vajralu ఏరుతున్నారు. చాలా నాకైతే షాక్ అయిపోయాను. జనాలు అయితే చాలా జనాలు వచ్చారు ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఫ్యామిలీ ఆటోలు, వెహికల్స్ ఇవన్నీ పెట్టుకొని వచ్చారు. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారనమాట. సో చూసారా, కార్లలో, బైక్లలో, ఆటోలలో, అప్పి ఆటోలలో వచ్చారు. నేను మాట్లాడిన కొంతమందితో కనుక్కుంటే కొంతమంది కడప నుంచి వచ్చారు, కొంతమంది రాజంపేట నుంచి వచ్చారు, కొంతమంది నర్సంపేట వచ్చారు. చాలా ప్రాంతాల నుంచి చాలా దూరంగా ప్రయాసపడి వచ్చారు. నేనైతే షాక్ అయిపోయాను, అసలుకి ఏంటి ఇంత జనాలు నేనైతే ఎప్పుడు చూడలేదు. చూసారా ఎన్ని వెహికల్స్, ఎన్ని ఆటోలు, ఎన్ని కార్లు. సో ఇక్కడైతే ఐస్ క్రీమ్ బండి, అతనికి ఫుల్ బిజినెస్ అన్నమాట. ప్రతి ఒక్కరు ఐస్ క్రీమ్ తీసుకొని తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ vajralu మటుకు చాలా ఇంట్రెస్ట్గా వెతుకుతున్నారు. అసలుకి అమ్మాయిలు, చదువుకున్న స్టూడెంట్స్, యూత్ మొత్తం వచ్చారు. సో మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
అక్క ఎక్కడి నుంచి వచ్చారు? అనంతపురా? మీ పాపనా? చూసారా ఫ్రెండ్స్, ఆటోలో దిగుతూనే ఉన్నారు, జనాలు వస్తూనే ఉన్నారు. వర్షం ఇక్కడ బాగా పడింది, అందుకని అందరు వస్తున్నారు. చాలా జనాలు ఉన్నారు. ఏమంటే లక్ ఉండాలి, అదృష్టం ఉంటే వజ్రం దొరుకుతుంది. మీకు రాళ్ళు చూపిస్తాను చూడండి, అన్ని రాళ్ళు వర్షానికి అన్ని బయటికి తేలినాయి. బాగా ఇంట్రెస్ట్గా ఓపికగా ఇలా వెతకాలి.
అక్కడ ఎందుకో గుంపుగా ఉన్నారు, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. చెప్పలేం, ఎవరికైనా లక్కీ ఉంటే దొరికిండొచ్చు. చూద్దాం దగ్గరికి వెళ్ళి.
ఇక్కడైతే ఒక అక్కకైతే వజ్రం అయితే దొరికింది ఫ్రెండ్స్. ఆ వజ్రాన్ని అందరు చూస్తుంటే బాగోదని ఆ వజ్రాన్ని దాపెట్టేసి ఆ వజ్రాన్ని ఫోటో తీసి మొబైల్లో అందరికి చూపిస్తున్నారు. సో ఇక్కడ మొబైల్లో నేను కూడా ఓపెన్ చేసి చూద్దామంటే సన్సెట్కి ఎండకి వాళ్ళ మొబైల్లో కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, అనంతపురం నుంచి వచ్చారంట వీళ్ళు. అలసిపోయి భోంచేస్తున్నారు ఫైనల్గా కూర్చొని.
ఎప్పుడంటే ఎవరు దొరికింది?
నిజంగా అంటే దొరికింది ఇప్పుడు తీసావా?
మీరు చూసినారు వజ్రము?
వజ్రం చూడలేదు, ఊరికి తీసావా? ఆమె పాండు పాండు అంటానే ఎవరైపా పాయ.
అవునా?
లేదురా, ఏంది ఊక పారేసి
ఊనే చూసా.
ఏడ దొరుకుతాయి పాపం.
దొరకు తీసుకునేది పారేసేది తీసుకునేది
ఎప్పుడు
తీసుకునేది
పారేసేది.
వచ్చినారు?
పడేసేది.
మేము వచ్చి ఒక ఐదారు రోజులు ఏమో patikonda
యా ఊరు? నా patikonda.
ఏమంటే ఇక్కడ ఇంకా ధర్మం కుట్లున్నారు.
ఎన్ని రోజులు అయిందక్క వచ్చి?
వాన
వచ్చి వారం
ఐదు
పడింది కదా,
ఆయమా
రోజులు ఆరు రోజులు అవుతుందమ్మా.
ఈడే ఉన్నారా?
ఏం చేస్తామా, ఈడే ఉన్నాము తప్పదు.
వస్తుంటాం, గుర్తుకొస్తుంది గుర్తులో ఉండేది.
కనీసం ఇంతకు ముందన్న సూది ముక్కలు అవి ఇవి దొరుకుతుండే.
అన్నీ ఏరుకొని పోయి ఏరుకొని పోయి
ఏది నీకు ఒక ఆయమ్మ నీకు vajralu అని ఒళ్ళు కట్టుకుంటుంటే పోసుకొని పోతుంటే
గొర్రెలు కట్టుకొని పోసుకొని పోతుంటారు.
అవును
వాటిని ఇంక ఏం చేస్తావు?
అవి ఏం పనికిరావు.
అవును,
ఈ రాళ్ళన్నీ ఏం పనికొస్తాయి? ఇవి ఒక తనకమంటే
అదే కదా.
పోయి తనకమంటాయి అంతే.
వీడు పారేసేది.
అవి పారేసేటివి, అవి ఏమేమి పనికొచ్చేటివి కాదు.
ఇంకా ఇది ఏందన్నా పనికొచ్చే రాయితే
ఏం పని
నాలుగు రోజుల నుంచి ఓపికగా ఏరుతా ఉన్నారు.
ఏ మనకి కొంత ఇబ్బందులు ఉన్నాయని
ఏ రాళ్ళ మరి.
అవునవును అవునవును.
ఒక బాధల గురించి ఒకరితో తీసుకున్నాము, వాళ్ళకి ఏదో పావులా రూపాయలు కట్టాలా అని ఒక బాధతో.
అంతేలే, ఎవరైనా బాధలు.
వచ్చిన జనాలందరినీ పొలం పండించే వాళ్ళు ఉంటారు కదా, వ్యవసాయదారులు, తరిమి తరిమి బయటికి తరిమేస్తా ఉన్నారు. ఎవరిని ఏరనివ్వడం లేదు అసలుకి. అందరు ఆశపడి వస్తున్నారు. సో మా పొలాల్లో మా చేనులలో ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ vajralu ఏరడం కరెక్ట్ కాదని తరిమేస్తున్నారు. సో vajralu రావాలి అనుకున్న వాళ్ళు ప్రయాసపడి ఇంత దూరం రావద్దండి. ఇక్కడ కొట్లాట్లు గొడవలు అవి జరిగేటట్టున్నాయి.
ఇక్కడ ఒక ఆవిడ చూసారా, అందరిని బయటకు తరిమేస్తుంది సేన్లో నుంచి. సో అందరు వెళ్ళిపోతున్నారు. సో అక్కడైతే చాలా గొడవలు అయితే జరిగేటట్టున్నాయి. కొంతమంది అలాగే మొండిగా ఉంటున్నారు సేన్లో vajralu ఏరుకుంటూ, మిగతా వాళ్ళంతా వెళ్తున్నారు.
కానీ ఇక్కడ జనాలు ఎక్కువ వచ్చారు కాబట్టి ఈ పంట పొలాలకు సంబంధించిన వాళ్ళు వచ్చేసి అందరిని బయటికి తరిమేస్తున్నారు, అందరిని తిడుతున్నారు. సో అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, ఇంకా మేము కూడా వెళ్ళాలి. సో వీడియో షూట్ చేయడానికి వచ్చాను. సో దూరం నుంచి ప్రయాసపడి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు అరిచి బయటికి పోవడం వేస్ట్ అవుతుంది కాబట్టి ఎవరు రాకండి. సో పాపం వాళ్ళు కూడా కష్టపడి చేన్లు పొలాలన్నీ క్లీన్ చేసుకొని విత్తనాలు వేసుకొని చేన్లు దున్నింటారు కదా. ఇలా వజ్రాలకని వెతికేకి వచ్చి పొలాలు తొక్కడం వల్ల చాలా పంట నష్టం అన్నీ వస్తాయి. సో రైతులకు ఇబ్బంది కలిగించకండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching అండి.